మనం ఇంతకుముందు వీడియోలో సింధు నాగరికతకు సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది చూడడం జరిగింది. తర్వాత ఈ వీడియో కంటిన్యూషన్ వీడియో. మీరు ఆ వీడియో చూడకంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసి తర్వాత ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సింధు ప్రజల అంతర్జాతీయ ఓడరేవు, మనకు సింధు ప్రజల అంతర్జాతీయ ఓడరేవు ఏదంటే option A Balakot, option B Lothal, option C Surkotada, option D పైవన్నీ. మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి సింధు ప్రజల అంతర్జాతీయ ఓడరేవు ఏదంటే right answer Lothal. Next question వచ్చేసి సింధు ప్రజల ప్రామాణిక సంఖ్య. ఇలా సింధు ప్రజల ప్రామాణిక సంఖ్య ఆప్షన్ ఏ పన్నెండు, option B ten, option C sixteen, option D thirteen. మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి option C sixteen. Next question వచ్చేసి మనకు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏఎస్ఐని స్థాపించిన సంవత్సరం. మనకు option A nineteen sixty one, option B eighteen sixty, option C eighteen seventy one, option D eighteen sixty one. మనకు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాని ఎయిటీన్ సిక్స్టీ వన్లో స్థాపించడం జరిగింది. రైట్ ఆన్సర్ వచ్చేసి ఎయిటీన్ సిక్స్టీ వన్. మనకు నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ పురావస్తు శాఖ పితామహుడు ఎవరు అంటే option A Sir John Marshall, option B Dayaram Sahni, option C Alexander Cunningham, option D K N Dikshit. మనకు భారతదేశ పురావస్తు శాఖ పితామహుడు ఎవరంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అలెగ్జాండర్ కన్నింగ్హమ్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మొట్టమొదటి ఏఎస్ఐ డైరెక్టర్. ఏఎస్ఐ డైరెక్టర్ అంటే Archaeological Survey of India director. Option A Dayaram Sahni, option B Alexander Cunningham, option C Sir John Marshall, option D Mortimer Wheeler. మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి అలెగ్జాండర్ కన్నింగ్హమ్. మనకు మొట్టమొదటి ఏఎస్ఐ డైరెక్టర్ అన్న, అదేవిధంగా భారతదేశ పురావస్తు శాఖ పితామహుడన్న అలెగ్జాండర్ కన్నింగ్హమ్గా చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాను స్థాపించింది ఎవరు? Option A Lord Mayo, option B Lord Canning, option C Lord Ripon, option D Warren Hastings. ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి లార్డ్ కానింగ్ అనే వ్యక్తి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాను ఏఎస్ఐని ఎయిటీన్ సిక్స్టీ వన్లో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు సింధు నాగరికతకు సంబంధించి మొట్టమొదట తవ్వకాలు జరిపిన ప్రదేశం. సింధు నాగరికతకు సంబంధించి మొట్టమొదట ఏ ప్రదేశంలో తవ్వకాలు జరిపారంటే option A Mohenjodaro, option B Kalibangan, option C Harappa, option D Dholavira. మనకు మొట్టమొదట తవ్వకాలు జరిపింది హరప్పా ప్రాంతంలో. హరప్పా ప్రాంతంలో నైన్టీన్ ట్వంటీ వన్లో తవ్వకాలు జరపడం జరిగింది. అందువల్ల సింధు నాగరికత సంబంధించి హరప్పా ప్రాంతంలో మొట్టమొదటగా తవ్వకాలు నిర్వహించడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు మొట్టమొదట సింధు తవ్వకాలు జరిపిన సంవత్సరం. సంవత్సరం అంటే option A eighteen twenty one, option B nineteen twenty six, option C eighteen twenty three, option D nineteen twenty one. ఇంతకుముందు చెప్పినట్లుగా నైన్టీన్ ట్వంటీ వన్లో హరప్పా ప్రాంతంలో మొదటగా తవ్వకాలు జరిపారు కాబట్టి option D nineteen twenty one right answer. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి హరప్పా ప్రాంతంలో మొట్టమొదట తవ్వకాలు జరిపిన వ్యక్తి. తవ్వకాలు జరిపిన వ్యక్తి అంటే option A Dayaram Sahni, option B Sir John Marshall, option D Mortimer Wheeler, option D K N Dikshit. మనకు మొట్టమొదటిసారిగా హరప్పా ప్రాంతంలో తవ్వకాలు జరిపిన వ్యక్తి వచ్చి మనకు దయారాం సహానిగా చెప్పుకోవచ్చు. మనకు నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల ఇటుకల ప్రమాణాలు. సింధు ప్రజలు ఇళ్లను కట్టుకునేటప్పుడు వాళ్ళు ఇటుకలనేటివి తయారు చేసుకునేవారు. ఆ ఇటుకలనేటివి వాళ్ళు ప్రమాణాలు ఏ విధంగా ఉపయోగించారంటే option A two is to one is to four, option B one is to two is to four, option C one is to two is to three, option D two is to three is to four. అంటే మనకు సింధు ప్రజల ఇటుకల ప్రమాణాలు వచ్చేసి మనకు option B correct answer, one is to two is to four నిష్పత్తులు ఇటుకలు అనేటివి తయారు చేసుకుని ఇండ్లకు వాడేవారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వారిలో ఏఎస్ఐ డైరెక్టర్గా పని చేయని వారు ఎవరు? Option A Sir John Marshall, option B Dayaram Sahni, option C Lord Mayo, option D Mortimer Wheeler. ఇక్కడ లార్డ్ మేయో అనే వ్యక్తి ఏఎస్ఐ డైరెక్టర్గా పనిచేయలేదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి లార్డ్ మేయో. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈజిప్టు నాగరికత ఏ నది ఒడ్డున ఉన్నది? ప్రతి ఒక్క నాగరికత కూడా సాధారణంగా నదీ పరివాహక ప్రాంతంలోనే ఏర్పడడం జరిగింది. కాబట్టి ఈజిప్టు నాగరికత ఏది నది ఒడ్డున ఉన్నదంటే ఆప్షన్ ఏ కావేరీ నది, ఆప్షన్ బి పసుపు నది, ఆప్షన్ సి నైలు నది, ఆప్షన్ డి సింధు నది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ సి నైలు నది ఒడ్డున ఈజిప్టు నాగరికత అనేది ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు సింధు నాగరికత ఏ నది ఒడ్డున ఉన్నది? సింధు నాగరికత ఏ నది ఒడ్డున ఉందంటే ఆప్షన్ ఏ నైలు నది, ఆప్షన్ బి పసుపు నది, ఆప్షన్ సి సింధు నది, ఆప్షన్ డి టైగ్రిస్ నది. మనకు రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సింధు నది. సింధు నాగరికత అనేది సింధు నది ఒడ్డున ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సుమేరియా లేదా మెసొపొటేమియా నాగరికత ఏ నది ఒడ్డున కలదు? ఏ నది ఒడ్డున కలదు అంటే ఆప్షన్ ఏ సింధు నది, option B Euphrates Tigris, option C Nile నది, ఆప్షన్ డి బ్రహ్మపుత్ర నది. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి యూఫ్రటీస్ టైగ్రిస్ నదుల మధ్య ఈ సుమేరియా లేదా మెసొపొటేమియా నాగరికత అనేది ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సర్ జాన్ మార్షల్ ప్రకారం సింధు నాగరికత కాలం. సర్ జాన్ మార్షల్ ప్రకారం సింధు నాగరికత కాలం వచ్చేసి మనకు ఆప్షన్ ఏ క్రీస్తు పూర్వం రెండు వేల మూడు వందల నుంచి పదిహేడు వందల యాభై, ఆప్షన్ బి మూడు వేల రెండు వందల యాభై నుంచి రెండు వేల ఏడు వందల యాభై, option C two thousand five hundred నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఆప్షన్ డి ఏది కాదు. మనకు సర్ జాన్ మార్షల్ ప్రకారం సింధు నాగరికత కాలం వచ్చేసి మనకు క్రీస్తు పూర్వం.
మూడు వేల రెండు వందల యాభై నుంచి రెండు వేల ఏడు వందల యాభై. ఇది కరెక్ట్ ఆన్సర్. డిపి అగర్వాల్ ఏ పద్ధతి ద్వారా సింధు నాగరికత కాలాన్ని అంచనా వేశాడంటే మనకు C fourteen option A, option B carbon dating, option D రేడియోధార్మిక పద్ధతి, ఆప్షన్ డి పైవన్నీ. ఇక్కడ చూసుకున్నట్లయితే రైట్ ఆన్సర్ పైవన్నీ కూడా. సిన్ డిపి అగర్వాల్ సింధు నాగరికత కాలాన్ని ఈ పై పద్ధతుల ద్వారా అంచనా వేశాడు. సి ఫోర్టీన్ అన్నా, కార్బన్ డేటింగ్ అన్నా, రేడియోధార్మిక పద్ధతి అన్నా కూడా మూడు కూడా ఒకటే. కాబట్టి రైట్ ఆన్సర్ వచ్చేసి మనకు డి పైవన్నీ. నెక్స్ట్ వచ్చేసి హరప్పా అనేది ఏ నది ఒడ్డున కలదు? హరప్పా ప్రాంతం అనేది ఏ నది ఒడ్డున కలదంటే option A Beas, option B Ravi, option C Jhelum, option D Chenab. మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి రావి. హరప్పా ప్రాంతం అనేది రావి నది ఒడ్డున ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మొహంజదారోలో తవ్వకాలు జరిపిన సంవత్సరం. మొహంజదారోలో తవ్వకాలు జరిపిన సంవత్సరం వచ్చేసి option A nineteen twenty, option D option B nineteen twenty two, option C nineteen thirty, option D nineteen twenty five. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి నైన్టీన్ ట్వంటీ టూలో మనకు మొహంజదారోలో తవ్వకాలు జరిపారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మొహంజదారో ప్రాంతంలో తవ్వకాలు జరిపిన వ్యక్తి. తవ్వకాలు జరిపిన వ్యక్తి వచ్చేసి option A Dayaram Sahni, option B R D Banerjee, option C N G Majumdar, option C S R Rao. మనకు మొహంజదారో ప్రాంతంలో తవ్వకాలు జరిపిన వ్యక్తి వచ్చేసి ఆర్డి బెనర్జీ. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆర్డి బెనర్జీ. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మొహంజదారో అనేది ఏ నది ఒడ్డున కలదు? ఆప్షన్ ఏ రావి నది, ఆప్షన్ బి జీలం నది, ఆప్షన్ సి సింధు నది, ఆప్షన్ డి చినాబ్ నది. మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సింధు నది ఒడ్డున ఉన్నది ఈ మొహంజదారో.